Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నిర్మని. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మేము భద్రాచలం సీతారాముల వారి టెంపుల్కి అయితే వచ్చామండి. కార్తీక మాసంలో నది స్నానానికి చాలా ఇంపార్టెంట్ ఉంటుంది కదండి. సో నది స్నానం అలాగే స్వామివారి దర్శనం చేసుకోవచ్చని మేము భద్రాచలం సీతారాముల వారి టెంపుల్కి అయితే వచ్చామండి. ఎప్పుడు ఏ టెంపుల్కి వెళ్ళినా ఫ్యామిలీస్తో వెళ్ళేవాళ్ళమండి. బట్ ఫస్ట్ టైం మేము ఇలా చెల్లెళ్ళు అలాగే అమ్మతో పిల్లలతో కలిసి ఇలా టెంపుల్కి వెళ్ళడం అనేది ఇదే ఫస్ట్ టైం అండి. ఎప్పుడు ఫ్యామిలీతోనే వెళ్ళేవాళ్ళం. బట్ ఇలా ఒకసారి వెళ్దామనేసి అనుకొని వెళ్ళామండి. మేము ఫస్ట్ దిగగానే గోదావరి దగ్గరికి వెళ్ళి స్నానం చేసుకొని అక్కడ గంగమ్మ విగ్రహం ఒకటి ఉంటుంది, అక్కడైతే దీపాలు అయితే వెలిగించుకున్నామండి. సో అక్కడ దీపాలు వెలిగించుకున్నాక మనం డ్రెస్ ఎక్స్చేంజ్ చేసుకోవడానికి అక్కడ రూమ్స్ కూడా ఉంటాయి. సో అక్కడ రెడీ అయ్యామన్నమాట. అక్కడ రెడీ అయ్యాక దర్శనానికి వెళ్ళాము. దర్శనం అయిపోయాక షాపింగ్ కూడా చేసుకున్నాం అనమాట. ఇంకా మేము దీపాలు వెలిగించడం కోసమని పసుపు, కుంకుమ, ఆయిల్, అలాగే పిండి ప్రమిదలు, ఉసిరి దీపాలు వెలిగించడానికి ఉసిరికాయలు ఇవన్నీ కూడా మేము ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్ళామండి. ఎవరికి వాళ్ళే తీసుకెళ్ళాము. అక్కడ దొరుకుతాయి, బట్ కొంచెం రేట్లు అనేవి ఎక్కువ ఉంటాయి. మన ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్తే బెస్ట్ అనమాట. సో ఇక్కడ గంగమ్మ విగ్రహం దగ్గర వెలిగించుకున్నాక నదిలో దీపాలను కూడా వదులుతారు. సో మేము ఆ ప్రాసెస్ అంతా చేసుకున్నాక రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి అక్కడ రెడీ అయ్యాక దర్శనానికి వెళ్ళామండి. దర్శనం అయ్యాక షాపింగ్ అవి చేసుకున్నాము. వీడియోని స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ప్లీజ్ మర్చిపోకుండా వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మరికొంతమందికి నా వీడియో రీచ్ అవుతుంది. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? అప్పుడప్పుడైనా సరే మనం ఇలా ఓన్లీ లేడీస్లు కలిసి బయటికి వెళ్తే చాలా బాగుంటుందండి. నాకైతే మా చెల్లెలతో అలా తిరగడం అంటే చాలా ఇష్టం అనమాట. షాపింగ్ అని ఇలా టెంపుల్స్కి వెళ్ళడం కానీ అవన్నీ నాకు చాలా బాగా నచ్చుతుంది. చాలా సరదాగా కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఏరియా అంతా గోదావరి నది దగ్గరలో ఉన్నదే అండి. మనం నది దగ్గర అయితే ఇలా ఉంటుంది, మెట్లు ఉంటాయి అన్నమాట. చాలా బాగా చేశారు, అంతకుముందు కంటే ఇప్పుడైతే చాలా బాగుంది. చుట్టూ పార్కింగ్ కూడా ఉంటుందన్నమాట. సో నది స్నానం చేయాలనుకునే వాళ్ళు ముందుగా నది దగ్గరికి వెళ్ళి నది స్నానం చేసుకున్నాక టెంపుల్కి అయితే వెళ్తారండి. అలాగే ఈ గుడిలో ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుందండి. బట్ దానికోసమని మనం మార్నింగే టోకెన్ ఇస్తారండి, అవి తీసుకొని పెట్టుకోవాలన్నమాట. టోకెన్ ఉంటే భోజనానికి ఎలో చేస్తారండి, టోకెన్ లేకపోతే పంపించరనమాట. సో అది కూడా మనకు టోకెన్ అనేవి మార్నింగే ఇస్తారు. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఏరియా అంతా గుడి దగ్గరలోదండి. గుడి చుట్టుపక్కల మనకి ఇలా షాపులు అయితే ఉంటాయి.
గుడిలో ఫోన్ ఎలో ఉండదు కాబట్టి నేను లోపల ఏమీ తీయలేదండి. గుడి దగ్గర ఇలా షాప్స్ అయితే ఉంటాయండి. ఇక్కడ మనకి ఇప్ప పువ్వు అలాగే ఇప్పు నూనె దొరుకుతాయండి. అలాగే స్వామివారి విగ్రహాలు అయితే దొరుకుతాయి ఇక్కడ. ఇక్కడ సీతారాముల వారిని దర్శనం చేసుకున్నాక మేము షాపింగ్ చేసుకొని వస్తూ వస్తూ పాల్వంచలో పెద్దమ్మ తల్లి టెంపుల్ ఒకటి ఉంటుందండి. అక్కడ అమ్మవారి దర్శనం కూడా చేసుకుని మేము ఇంటికైతే వచ్చేసాము. వీడియోని స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Support me friends. Thank you for watching.